టిటిడి చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డిని తొలగించాల్సిందేనని ఎన్డీఏ కూటమి నేతలు డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ మాట్లాడుతూ టీటీడీ ఉద్యోగుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని తెలియజేశారు. ఎన్నికల సంఘానికి ఫిర్యాదులో కేవలం టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డిని తొలగించాలని మాత్రమే కోరామని తెలిపారు. ఉద్యోగులకు ఇంటి స్థలాలు రద్దు, జీతాల పెంపును రద్దు చేయాలని ఈసీకి ఇచ్చిన ఫిర్యాదులో కోరలేదని స్పష్టం చేశారు. భూమన కరుణాకర్ రెడ్డి అబద్ధాలను ప్రచారం చేస్తూ టీటీడీ ఉద్యోగులను, స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డిని తొలగించాల్సిందేనని డిమాండ్ చేశారు.
ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన ఆరణి శ్రీనివాసులు గారని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏమి చూసి ఎందుకు అలా అంటున్నారో కరుణాకర్ రెడ్డి గారు మాకు చెప్పాలి. ఆరణి శ్రీనివాసులు గారు చీఫ్ ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టారు. ఏమని పెట్టారు? ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తండ్రి గారైన చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఆయన చైర్మన్గా ఉంటూ ఉద్యోగస్తుల్ని అలాగే కొండ మీద ఉన్న వ్యాపారస్తుల్ని కూడా భయభ్రాంతులకు లోను చేస్తూ ఖచ్చితంగా వాళ్ళని వైఎస్ఆర్సీపీకి ఓటేసే విధంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారని, అలాగే ఆయన చైర్మన్షిప్లో ఇలా ఉంటే తప్పిదాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో చాలా క్లియర్గా ప్రలోభాలు పెడుతున్నాడు, భయభ్రాంతులు చేస్తున్నాడు అనే విషయంగా ఈ విషయాన్ని తెలియజేస్తూ భూమన కరుణాకర్ రెడ్డి గారిని చైర్మన్ పోస్ట్ నుంచి తప్పించాలి. ఎందుకంటే ఆయన కొడుకు అభ్యర్థి అయినందువల్ల ఆయన ఇటువంటి ప్రలోభాలు పెట్టడం, అలాగే భయభ్రాంతుల్ని వ్యాపారస్తుల్ని, లోకల్ వ్యాపారస్తుల్ని భయభ్రాంతులు చేయడం అలా అవి చేస్తున్నారని కమిషన్కి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ లెటరు మీకు క్లియర్గా కంప్లైంట్, ఈ కంప్లైంట్లో ఎక్కడే కానీ టీటీడీ ఉద్యోగస్తులకు ఫేవర్ చేయొద్దండి, ఇళ్ల పట్టాలు ఇవ్వద్దండి, జీతాలు పెంచొద్దండి అనేమి మేము చెప్పలేదు. ఇలాంటివి చేస్తారు, ఇంకా రాబో రోజుల్లో కూడా ఆయన చైర్మన్గా ఉంటే ఈ 30 రోజుల్లో కూడా ఇటువంటివి చేసి ఎలక్షన్ కోడ్గా ఉండంగా చేయరనే ఉద్దేశాన్ని మేము తెలియజేశాం. We are not against the TTD employees favour, we are not against local business people of Tirumala. మేము ఉద్యోగస్తులకు కానీ ఫేవర్స్ జరగడానికి కానీ లోకల్ వ్యాపారస్తులు కానీ ఎన్డీఏ కూటమి అలాగే అభ్యర్థి కానీ మేము దేని విషయానికి మేము వెళ్ళలేదు. ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి ఈయనను ఖచ్చితంగా మీరు చైర్మన్ పదవి నుంచి తొలగించాలి ఎలక్షన్ వరకు అనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాం.
టీడీపీ Tirupati పార్లమెంట్ అధ్యక్షులు నరసింహయాదవ్ మాట్లాడుతూ టీటీడీ ఉద్యోగులకు తాము వ్యతిరేకం కాదని, ఎన్నికల సంఘానికి కేవలం టీటీడీ చైర్మన్గా కరుణాకర్ రెడ్డిని తొలగించాలని మాత్రమే కోరామని స్పష్టం చేశారు. ఉద్యోగులను, వ్యాపారులను ప్రలోభపెట్టేందుకు టీటీడీ చైర్మన్ పదవిని కరుణాకర్ రెడ్డి వాడుకుంటున్నారని ధ్వజమెత్తారు. 1350 కోట్ల రూపాయల టీటీడీ నిధులతో వివిధ పనులకు కరుణాకర్ రెడ్డి టెండర్లు పిలిచారని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే టీటీడీలో జరిగిన ప్రతి అక్రమాన్ని వెలికితీస్తామని హెచ్చరించారు. టీటీడీ ఉద్యోగుల్లో అర్హులై ఇంకా ఇంటి స్థలం రాక ఎదురుచూస్తున్న వారికి సైతం న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. టీటీడీ ఉద్యోగులు, చిరు వ్యాపారులకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాత్రమే న్యాయం చేస్తుందని భరోసా ఇచ్చారు.
ప్రస్తుత టీటీడీ బోర్డుకు సంబంధించి చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టినాక కరుణాకర్ రెడ్డి గారు ఏ విధంగా రాబో ఎన్నికలలో ఆల్రెడీ ఏదైతే వైఎస్ఆర్సీపీ కరుణాకర్ రెడ్డి వారి అబ్బాయిని అభినయ్ రెడ్డిని క్యాండిడేట్ గా డిక్లేర్ చేస్తూ ప్రకటన రావడం అనౌన్స్ చేయడం జరిగింది. కానీ దానికి ముందు గత 3-4 నెలలుగా జరిగిన పరిణామాల పట్ల ఆడ ఏదైతే భారీ ఎత్తున 1300 కోట్ల రూపాయలకు సంబంధించి ఈ టీటీడీ నిధుల్ని ఏ విధంగా సివిల్ వర్క్ యాత్రికుల సౌకర్యార్థమో ఇంకోటో లేదా అత్యవసర పనులు కేటాయిస్తే అభ్యంతరం ఎక్కడ.
బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల సంఘానికి భూమన కరుణాకర్ రెడ్డిపై ఫిర్యాదు చేశామని, ఈసీకి చేసిన ఫిర్యాదులో ఉద్యోగులకు ఇచ్చిన ఇంటి పట్టాలు, జీతాల పెంపును వ్యతిరేకించలేదని స్పష్టం చేశారు. టీటీడీ చైర్మన్గా తన అధికారాలను కుమారుడి గెలుపు కోసం వినియోగించడానికి తాము వ్యతిరేకించామని తెలిపారు. టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డిని తొలగించాల్సిందేనన్నారు. అబద్ధాలను ప్రచారం చేసి లబ్ధి పొందాలని కరుణాకర్ రెడ్డి చూస్తున్నారని, పితృపుత్ర కబంధ హస్తాల నుంచి Tirupati ని కాపాడుకుంటామని తెలియజేశారు. టీటీడీ ఉద్యోగుల పట్ల కరుణాకర్ రెడ్డిది కపట ప్రేమ అని అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే టీటీడీ ఉద్యోగులను అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి ఆరణి శ్రీనివాసులు గారు కేంద్ర ఎన్నికల కమిషన్కు ఇచ్చినటువంటి ఫిర్యాదును వక్రీకరిస్తూ అవాస్తవాలను ప్రచారం చేస్తూ మరొక్కసారి తన నిజ స్వరూపాన్ని బయట పెట్టినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, అవును మేము ఫిర్యాదు చేశాము, మిమ్మల్ని టీటీడీ చైర్మన్గా తొలగించాలని చెప్పి ఫిర్యాదు చేశాము, ఇప్పటికీ కట్టుబడే ఉన్నాము.